అందరికీ నమస్కారం. ఈరోజు అనగా మార్చి 8, 2025 తేదీన జరుగుతున్న జాతీయ లోక్ అదాలత్ను జమ్మలమడుగు జూనియర్ సివిల్ జడ్జి గారు మరియు మండల లీగల్ సర్వీస్ చైర్మన్ అయిన శ్రీమతి భార్గవి గారి సమక్షంలో జమ్మలమడుగు కోర్టులో ఏర్పాటు చేయడమైనది. ఈ నేషనల్ లోక్ అదాలత్లో జడ్జిగారు మాట్లాడుతూ నేషనల్ లోక్ అదాలత్ను కక్షిదారులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కేసులు రాజీ పడడం వలన కక్షిదారులు పడుతున్నటువంటి ఇబ్బందులకు సత్వర పరిష్కారం దొరుకుతుందని, అదేవిధంగా కేసు రాజీ పడినంత మాత్రాన ఒకరు గెలిచినట్టు కాదు, ఒకరు ఓడినట్టు కాదని, ఇద్దరూ సమానమేనని జడ్జి గారు కక్షిదారులందరికీ నేషనల్ లోక్ అదాలత్ గురించి వివరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో శ్రీమతి జమ్మలమడుగు జూనియర్ సివిల్ జడ్జి ఎస్ భార్గవి గారితో పాటు జమ్మలమడుగు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ దేవగుడి నారాయణ రెడ్డి గారు మరియు న్యాయవాదులు, జమ్మలమడుగు ఇన్స్పెక్టర్ వారు మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్లు పాల్గొనడం జరిగినది.